ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
అంగన్వాడీ కార్యకర్త మాకొద్దు మాకొద్దు అంగన్వాడీ కార్యాలయం వద్ద నిరసన తెలిపిన వడ్డీపల్లి గ్రామస్తులు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ సోమల మండలం వడ్డీపల్లి గ్రామ అంగన్వాడీ కార్యకర్తగా విధులు నిర్వహిస్తున్న ఉషారాణిపై ఆరోపణలు చేస్తూ అంగన్వాడీ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించిన గ్రామ ప్రజలు ఘటనా స్థలానికి సిడిపిఓ రాజేశ్వరి చేరుకుని గ్రామస్తులతో చర్చించారు. విచారించి న్యాయం చేస్తామని గ్రామస్తులకు తెలపడంతో ధర్నా విరమించిన గ్రామస్తులు.
మేము కోడిగుడ్లు అన్ని ఎత్తుకొని మీరే దొంగతనంగా అమ్ముకుంటున్నారు. ఆ వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఉషారాణి ఆ నీలిమ ఇద్దరు అమ్ముకొని తింటున్నారు. ఈ పిల్లలకి ఏమి సౌకర్యం లేదు.
మగవాళ్ళు మాట్లాడితే
ఎక్కువ మాట్లాడితే వీడియో తీస్తాం వీడియో తీస్తామని మాట్లాడుతున్నారు. సెల్లు తీసిండేది వాళ్ళకు వీడియో తీసి
10 మంది పిల్లలు ఉంటేనే వాళ్ళు స్కూల్ చెప్పులు వచ్చిండేది. 10 మంది పిల్లలు
మా పిల్లలు పంపించము. స్కూల్ బేగాలు వేస్తాము నిన్న నుంచి మేము.
మా ఊర్లో స్కూల్ అక్కర్లే. అక్కర్లేని మాటలు మాట్లాడితే అవసరం లేదు.
ఆ టీచర్లు ఇద్దరిని తీసేస్తే వాళ్ళ కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే అప్పుడు వాళ్ళు చేస్తాం స్కూల్ మేము.
అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు.